పరకామణి కేసులో ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని అత్యంత ఘోరంగా హత్య చేశారండి. ఇప్పుడు మనం పార్టీలు రాజకీయాలు కూడా కాస్త పక్కన పెట్టుకుని ఓ ముప్పై సంవత్సరాల యువకుడు ఎంతో కష్టపడి ఉద్యోగం సంపాదించి సిన్సియర్గా తన డ్యూటీ తను చేసినందుకు ఘోరంగా హత్య చేయబడ్డం అనేది జనరల్గా సినిమాల్లో చూస్తాం. ఎవడన్నా ఒకటి తప్పు చేస్తాడు మెయిన్ విలను, దాన్ని ఎవరన్నా బయటపెడతారు, సాక్ష్యాలు బయటకు వస్తాయి అన్నప్పుడు వాళ్ళని చంపేయడం అనేది సినిమాల్లోనే. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు రోజు రోజు ఎలా దిగజారిపోతున్నాయో తలుచుకుంటే కాస్తంత ఇబ్బందికరంగా, కాస్తంత భయాందోళనగా కూడా ఉంటుందండి. సతీష్ కుమార్ అనే ఆ సిఐ గారు ఆయన డ్యూటీ ఏం చేశాడు అంతే. ఇప్పుడు మీరు చూస్తున్న కేసు ఎలా ఉందంటే, జనరల్గా ఇప్పుడు టాపిక్ వైసీపీ వాళ్ళు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు మాట్లాడేది ఎలా ఉందంటే, పరకామణి అనే ఒక ప్రాంతంలో అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో వచ్చిన కానుకలన్నీ ఒక చోట పోసి వాటిని లెక్కిస్తూ ఉంటారు. ఆ లెక్కించే ప్లేస్ని పరకామణి అంటారు. అక్కడ రవికుమార్ అనే ఒక ఉద్యోగి కొన్ని డబ్బులు నొక్కేస్తూ సీసీ కెమెరాకి దొరికాడు. అప్పుడు ఇప్పుడు ఈ రోజున చంపబడ్డ సతీష్ కుమార్ అనే ఈ ఆఫీసరు అది గమనించి ఆయన మీద కేసు పెట్టాడు. పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఆ రవికుమార్ గారు వాళ్ళ భార్య వచ్చి, ఏమంటే మేము చేసింది తప్పే కాబట్టి మేము ఇగో ఓ నలభై కోట్ల రూపాయల ఆస్తి మేము తిరుమలకు రాసిస్తాము అన్నారట. అప్పుడు తిరుమల సంబంధించిన వాళ్ళు ఓకే అన్నారు. ఈ సతీష్ కుమార్ గారు వెళ్ళారు లోక్ అదాలత్లో. ఈ పెట్టిన దొంగతనం కేసు ఏదైతే చిన్న దొంగతనం కేసు ఉందో అది విత్డ్రా చేసుకున్నారు. అది అక్కడ దాకానే ఇప్పుడు బయట చాలామందికి తెలిసిన సమస్య. కానీ దీని వెనకాతల ఒక క్రైమ్ థ్రిల్లర్ని మించిన ట్విస్టులతో కూడిన ఒక స్టోరీ ఉందంటే మీరు నమ్మలేరండి. ఇప్పుడు నేను అది చెప్తాను మీకు. చెప్పిన తర్వాత అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఇందులో బాధితుడు ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన హుండీ లేకపోతే ఆ కానుకలు దొంగతనం చేయటం అంటే అది డైరెక్ట్గా వాళ్ళు దేవుడితో పెట్టుకున్నట్టే, వాళ్ళని డైరెక్ట్ వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు వాళ్ళ సంగతి ఏంటనేది. అయితే ఈ నిజాయితీ గల అధికారి ఆయన చేసిన పని ఏంటి, అసలు ఇందులో లోతుకి వెళ్తే మనం ఏంటి దీనిలో వివరాలు అంటే, ఇది ఎప్పుడటండి డేటు రెండు వేల ఇరవై మూడులోనే. రెండు వేల ఇరవై మూడులో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీకి చైర్మన్గా ఉన్నారు. ఆ సమయంలో ఈ పరకామణి ప్రాంతంలో డబ్బులు లెక్క పెడుతున్నారు. లెక్క పెడుతుంటే ఈయన ఈయన విజిలెన్స్ అధికారి మరియు సెక్యూరిటీ ఆఫీసరు ఈ సతీష్ కుమార్ గారు సీసీ కెమెరాల దగ్గర కూర్చొని చూస్తున్నాడు. ఆయన సడన్గా ఈయన ఈ రవికుమార్ అనే ఆయన కొన్ని నోట్లు నొక్కేయటం చూశాడు. వెంటనే పట్టుకున్నాడు ఆయన్ని. పట్టుకున్న బాబు నువ్వు దొంగతనం చేసావు పద నేను నేను కేసు పెడతానని తిరుపతి వన్ టౌన్లో కేసు పెట్టాడు. ఆ కేసు పెట్టేటప్పుడే ఈ రవికుమార్ వెనకతలు చాలా పెద్ద పెద్దోళ్ళు ఉండే ఉంటారు. అప్పుడే నీకు చెప్పు ఉంటారు సతీష్ కుమార్కి, వద్దొద్దు కేసు కట్ట నువ్వేం పెట్టొద్దు, ఇదంతా మామూలు ఎక్కడ మేము చూసుకుంటాం అంటే ఈ సతీష్ కుమార్ ఒప్పుకుని ఉండడు. ఏ ఏమయ్యా ఇది దేవుడు సొమ్మిది, వెంకటేశ్వర స్వామి సొమ్మిది, ఈ ప్రజలందరూ భక్తులందరూ ఎంతో కష్టపడిన డబ్బులు తెచ్చి దేవుడి పనికి ఉపయోగించాలంటే దాన్ని ఇతను నొక్కేస్తున్నాడు, నేను ఒప్పుకోనని చెప్పి కేసు పెట్టి ఉంటాడు ఆ రోజునైనా. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఇంకో పాయింట్ ఏంటంటే, ఆ రోజు రవికుమార్ అనే ఆయన చేసిన దొంగతనం ఎంతండి? తొమ్మిది వందల డాలర్లు. అంటే డాలర్స్ వేస్తారు కదా, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు వేసిన డాలర్స్లో తొమ్మిది వందల డాలర్లు దొంగతనం చేసాడట. తొమ్మిది వందల డాలర్లు ఈ రోజు రేటుతో చూసుకుంటే డెబ్బై తొమ్మిది వేలు అయింది రఫ్గా. రెండు వేల ఇరవై మూడు అన్నారు కాబట్టి ఇంకా తక్కువే ఉంటుంది, అంటే డెబ్బై వేలు ఉండి ఉంటుంది. ఒక డెబ్బై వేలు దొంగతనం అది ఆ కేసు. దానికి ఆ రవికుమార్ అనే ఆయన వాళ్ళ భార్య వచ్చి నలభై కోట్ల రూపాయల ఆస్తి మేము టీటీడీకి రాసిస్తా ఉన్నారట. ఏమండి, ఇది షాకింగ్గా ఆశ్చర్యకరంగా లేదా? డెబ్బై వేలు దొంగతనం ఎవడని చేస్తే జనరల్గా రాజీ ఎలా పడతాడు? అంటే డెబ్బై వేలు దొంగతనం చేశానండి, ఒక ముప్పై వేలు ఇస్తానండి, ఓ నలభై వేలు ఇస్తాను రాజీ పడిపోతానండి, లేకపోతే ఒక యాభై వేలు ఇస్తానండి, లేదా అది కూడా కాదంటారు కదా, పోనీ డెబ్బై వేలు ఇచ్చేస్తాను, నేను నేను చేసిన డబ్బులు ఇచ్చేస్తాను, దయచేసి నాకు క్షమించండి. అది కదా రాజీ పద్ధతి. డెబ్బై వేలు దొంగతనానికి నలభై కోట్ల ఆస్తి రాసిస్తానంటావు ఏంటిది? చాలా అన్యూజువల్గా అనిపించట్లేదు, అనుమానంగా లేదు మీకు? అయితే ఇక్కడే ఉంది ఒక పాయింట్. ఈ రవికుమార్ అనే ఆయన ఆ ఒక్క రోజే డెబ్బై వేలు దొంగతనం చేశాడు. ఆయన ఎన్ని రోజుల నుంచి అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు? ఎన్ని రోజుల నుంచి అంటే ప్రతిరోజు ఎన్ని లక్షలు ఆయన దొంగతనం చేస్తున్నాడు? ఆ ఆ దొంగతనం చేసిన డబ్బులతో ఆయన ఎన్ని ఆస్తులు కొన్నాడు? ఆ దొంగతనంలో ఇంకెవరెవరికి సంబంధం ఉంది? ఆ రోజు అంటే ఆయన బయటపడ్డాడు, కానీ బయటపడకుండా ఆయన ఒకడైతే చేయలేడు కదా కదా ఆయనకి ఏదో సపోర్ట్ ఉండాలి కదా. ఇది మెయిన్ పాయింట్ అండి. అయితే నలభై కోట్ల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టాడు ఆయన డెబ్బై వేలు దొంగతనానికి. వెంటనే టీటీడీకి సంబంధించిన పెద్ద పెద్ద అధికారులు ఉంటారు కదా, నాయకులు, సరే ఓకే అయితే అని చెప్పేసి అన్నారట. సతీష్ కుమార్ నువ్వే కదా కేసు పెట్టు, నువ్వు వెళ్ళి కాంప్రమైజ్ అయిపోన్నారట. అలా అవడానికి కుదరదండి. ఇప్పుడు నా మీద ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నా మీద జగన్ గారి హయాంలో పోలీసు వారు పెట్టారు కొన్ని కేసులు, మా విధులకు ఆటంకం కలిగించాడు రాజేష్ అని. ఒక ఎస్ఐ గారు లేకపోతే హెడ్ కానిస్టేబుల్ గారు ఒక ఎవరో పెట్టారు అనుకోండి. ఇప్పుడు నేను కాంప్రమైజ్ అయిపోతాను, నా ఎస్ఐ గారికి ఫోన్ చేసి అన్న నా నా మీద ఆ రోజు ఏదో మీరు కేసు పెట్టారు కదా, ఈ రోజు మా గవర్నమెంటే కదా, నేను ఏ ఎస్పీ గారితో చెప్పించుకుంటాను, మీరు వచ్చి కాంప్రమైజ్ అవ్వండి అంటే అతని చేతిలో అధికారం ఉండదండి. ఆయన వచ్చి కాంప్రమైజ్ అవ్వడానికి కుదరదు. వన్స్ గవర్నమెంట్ పోలీసు వారు కేసు పెట్టిన తర్వాత అది కోర్టులో అయితే జడ్జి గారు తీసేయాలి తప్పుడు కేసు అని, లేదా శిక్ష పడాలి. ఈ రెండు కాకపోతే గవర్నమెంట్ ఒక జీవో ఇష్యూ చేయాలి, పలానా కేసు పలానా నాయకుడి మీద ఎత్తేస్తున్నాం మేమని. అంతే తప్ప ఈ ఎస్ఐ గారు హెడ్ కానిస్టేబుల్ గారు వచ్చి మనం లోక్ అదాలత్లో రాజీ అయిపోతాం రాజీని మేము పెట్టిన కేసు అంటే కుదరదు, అసలు అది ప్రయోజనం లేదు. అలాంటప్పుడు ఈ సతీష్ కుమార్ గారిని పంపించి రాజీ పడమన్నారు. అప్పుడు ఆయన వ్యతిరేకించి ఉంటాడు, ఏమంటే నాకు అధికారం లేదు, నేను ఎలా రాజీ పడతాను, కుదరదంటే చాలా పెద్ద స్థాయి వ్యక్తులు ఆయన మీద ఒత్తిడి చేశారట ఆ రోజు. ఒత్తిడి చేస్తే పాపం వెళ్ళి అతను రాజీ పడ్డాడు. అయితే ఇంతకీ ఈ విషయం ఇప్పుడు కూటమి వచ్చింది కాబట్టి ఒరే వాళ్ళ బొక్కలో లెక్కలు ఏమున్నాయి అన్ని తీయండిరా, వాళ్ళందరినీ బొక్కలేద్దామని తీసిన కేసు కాదండి ఇది.
అక్కడ తిరుపతిలో ఉన్న ఒక జర్నలిస్ట్ అసలు ఇలా రాజీ అవే ప్రొవిజన్ లేదు కదా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి డబ్బులు దొబ్బేశాడు ఆయన, అయితే ఆయన వచ్చి రాజీ పడాలి, లేదా ఆయన తరపున చైర్మన్ వచ్చి రాజీ పడాలి, ఆ కమిటీ వాళ్ళు వచ్చి రాజీ రాజీ పడాలి. కానీ ఈ అధికారి వచ్చి రాజీ పడడానికి ఈ చిన్న స్థాయి అధికారికి ఎక్కడుంది హక్కు అని చెప్పి హైకోర్టులో వేసాడట. హైకోర్టులో వేస్తే హైకోర్టు వారు కరెక్టే కదా, ఎలా ఎలా రాజీ పడతారు మీరు, అసలు ఆ లోక్ అదాలత్ రాజీని మేము రద్దు చేస్తున్నాం, సిఐడి వారు వెంటనే దీని మీద ఎంక్వైరీ చేయండి, దీని సంగతి ఏంటో కథా కమామిషి ఏంటని హైకోర్టు వారు ఏపీసీఐడికి డైరెక్షన్ ఇచ్చారు. అప్పుడు ఏపీసీఐడి వాళ్ళకి డైరెక్ట్ కనిపించే వాళ్ళు ఎవరు? ఒకటి దొంగతనం చేసిన రవికుమారు, రెండోది కేసు పెట్టిన సతీష్ కుమార్. వీళ్ళిద్దరే మెయిన్ లింక్. బాబు సతీష్ కుమార్ నువ్వు రాయితేని ఏంటి అసలు ఈ కథ ఏంటి, నువ్వు అలా ఎందుకు రాజీ పడ్డావు, రాజీ పడ్డాను నీకు ఎవరు రాజీ పడమని చెప్పారు, రమ్మన్నారు. ఒకరోజు వెళ్ళాడు ఈయన, మళ్ళీ రెండోసారి రమ్మన్నారు, రెండోసారి వెళ్తుంటే మధ్యలో చంపేశారు. అంటే మెయిన్ లింక్ వీళ్ళిద్దరేనండి, ఒకటి సతీష్ కుమార్ గారు, రెండు రవికుమార్ గారు. వీళ్ళిద్దరు కనుక లేచిపోయారంటే ఇప్పుడు దాకా ఎంత దొంగతనం జరిగింది, ఎన్ని డబ్బులు దొబ్బేశారు, ఎవరెవరికి ఎంత వచ్చింది, ఇంక ఏమి ఎప్పటికీ బయటపడే అవకాశాలు లేవు. ఆల్రెడీ ఒక ఆయన అయిపోయాడు, చంపేశారు. ఇంకొక రవికుమార్ ఉన్నాడు, ఆయనన్నా కాపాడుకోవాలి మనం, ఎందుకంటే ఆయన కూడా పోయాడంటే దీని వెనకాల ఎవరున్నారో తెలియదు. అర్థమవుతుందండి మీకు? ఇది అసలు కథా కమ్మ. అయితే ఇది ఎలా ఉండగా ఈ సాక్షి టీవీలో చూడండి, ఇది సాక్షి టీవీ అంటే మీడియాకి జర్నలిజానికి పట్టిన ఒక క్యాన్సర్ అండి సాక్షి టీవీ. ఎందుకంటే ఆ వివేకానంద రెడ్డి గారిని చంపేశారు, రక్తం మడుగులు పడుకున్నారని తెలిస్తే వీళ్ళు వచ్చి గుండెపోటు అన్నారు ఆ రోజు. ఈరోజు ఒక డెడ్ బాడీ అనుమానాస్పద స్థితిలో చనిపోయి ఉన్నాడు ఒక సిఐ గారు, పోలీస్ అండి ఆయన, రైల్వే పోలీస్ అండి. ఇప్పుడు అనుమానాస్పద స్థితిలో పడిపోయి ఉంటే అదేంటో వాస్తవాలు ఇంకా తెలియకుండానే అప్పుడే గవర్నమెంట్ మీద బురద జల్లేస్తున్నారు. ఏంటంటే అండి ఇటు చూడండి, కామినేనా గీమినేనా ఎవడో ఉంటాడు వీడి పేరు. రైల్వే పట్టాల మీద సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అది తమ్నైల్. ఆ లోపల ఏ సోది చెప్పాడు ఇప్పుడు నేను చూపించను, కానీ అంటే కన్ఫర్మ్ చేస్తాడు రైల్వే పట్టాల మీద సూసైడ్ చేసుకున్నాడు. అది ఏంటి ఇంకా ఇంకా కనీసం అక్కడ పంచనామా అవ్వలేదు, పోలీసు వారు వచ్చి ఎంక్వైరీ చేయలేదు, ఆ బాడీని తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేయించలేదు, దానికి సంబంధించి ఏ సీసీ ఫుటేజ్లు ఇంకా బయటపడలేదు, ఏమీ లేకుండా ఈ డిబేట్ పెట్టి ఇది సూసైడ్ చేసుకున్నాడు